నలుగురు ఐదుగురు ఉంటాము, భద్రత చేస్తాం.
ప్రొటెక్ట్ చేయండి సార్, అందరం వెళ్ళిపోతాం.
వెళ్ళండి, అందరూ వెళ్ళండి.
నలుగురు ఐదుగురు ఉంటే భద్రత ఇస్తావా?
ఇస్తాం పదండి.
మాటేనా? మాట చెప్పండి.
ఒక మాట చెప్పు.
ఏం సార్,
నలుగురు ఐదుగురు ఉంటే నాకు
భద్రత ఇస్తాం. సాంజయవాదంగా సత్యాగ్రహం మీరు భద్రత ఇవ్వండి. మీరు ఇద్దరు అధికారులు అంటే ఎవరు అవసరం తెచ్చి వదిలేస్తారు మా పైన.
మేము భద్రత గొడవ జరుగుతుంటే మేము గొడవ
నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామంలోని రుస్తుం మైకా మైన్లో అక్రమ మైనింగ్ దోపిడీని నిరసిస్తూ మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి సత్యాగ్రహం దీక్ష చేపట్టారు. దీక్షా శిబిరం వద్దకు పెద్ద ఎత్తున హిజ్రాలు చేరుకున్నారు. సోమిరెడ్డి దీక్షా శిబిరం వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. విషయం తెలుసుకున్న సీఐ అంకమరావు తన సిబ్బందితో కలిసి ఘటనా స్థలానికి చేరుకున్నారు. దీక్షని విరమించాలంటూ సోమిరెడ్డిని కోరారు. అక్రమ మైనింగ్ పై అధికారులు చర్యలు తీసుకునే వరకు దీక్ష విరమించే ప్రసక్తే లేదంటూ పోలీసులకు ఆయన తేల్చి చెప్పారు. దీంతో సోమిరెడ్డి, టీడీపీ నాయకులు, పోలీసుల మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొంది. దీక్షా శిబిరం వద్ద ఇంతమంది వద్దు, నలుగురు ఉంటే సరిపోతుందని పోలీసులు తెలిపారు. మేం నలుగురుమే ఉంటాం, మీరు భద్రత కల్పిస్తారా అంటూ పోలీసుల్ని సోమిరెడ్డి ప్రశ్నించారు. ఇందుకు సీఐ అంకమరావు మేము భద్రత కల్పిస్తామని చెప్పారు.
నలుగురు ఐదుగురు ఉంటాము, భద్రత చేస్తావా?
ప్రొటెక్ట్ చేయండి సార్, అందరూ వెళ్ళిపోతాం.
వెళ్ళండి, అందరూ వెళ్ళండి.
నలుగురు ఐదుగురు ఉంటే భద్రత ఇస్తావా?
ఇస్తాం పదండి.
మాటేనా? మాట చెప్పండి.
మాట చెప్పు.
ఏం సార్,
నలుగురు ఐదుగురు ఉంటే నాకు భద్రత
భద్రత ఇస్తాం.
మైనింగ్ ఓనర్కి మాత్రమే దీనికి సంబంధము. మైనింగ్ ఓనర్కి
ఇంతమంది ఒరే నువ్వేమన్నా అందరినీ పంపించేస్తా, నలుగురు ఐదుగురు ఉంటే అన్నావు.
ఉంటే మేమేం చేయగలుగుతాం సార్?
నలుగురు ఐదుగురు సత్యాగ్రహం చేస్తాము, నేను చేస్తా.
ఓకే, ఇస్తాం కదండి.
చెప్పయ్యా,
ఇస్తాం సార్. నలుగురు ఐదుగురు ఉంటే ప్రొటెక్షన్ ఇస్తాం పదండి. మిగతా వాళ్ళు ఖాళీ చేయండి.
నలుగురు ఐదుగురికి నువ్వు ప్రొటెక్షన్ ఇస్తానని చెప్తున్నావు.
ఇస్తాము, ఇస్తాను.
ముందు వాళ్ళందరినీ పంపించండి సార్,
ఇస్తాము.
అందరూ పంపించుకోవాలి. ఇది మళ్ళీ అప్పుడు ఒకరు మాట్లాడండి, మాట్లాడుతున్నారు.
నిమిషం మీరు ఆగండి. మీరు నలుగురు ఐదుగురు ఉండండి, మేము ప్రొటెక్షన్ ఇస్తాం. మిగతా వాళ్ళు వికెట్ చేయండి.
లెటర్ ఇవ్వండి, లెటర్ పెట్టివ్వండి సార్.
రాత్పూర్కి ఇవ్వను, ఇస్తా ఉండు. బాండ్ పేపర్ తెచ్చుకో, రాసిస్తా.
సరే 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 సరే. ఇదో మళ్ళీ నలుగురు ఐదుగురు ఉంటాము,
సార్ అక్కడ
మీడియాలో ఉన్నాయి ఇబ్బంది.
భద్రత ఇస్తున్నానని చెప్పి చెప్పాడు. నా మనుషులు అవసరం లేదు, మేము భద్రత ఇస్తామని చెప్పి చెప్పాడు అంకంరావు గారు, సిఐ గారు.
అంతే సార్.
ఓకే, ఆ మాట మీద నిలబడండి.
థ్రెట్ ఉందని మీ నోటీసులో ఉంది కదా, అది చాలు, అది చాలు.
కాబట్టి మీకు చెప్పాల్సింది చెప్తున్నాం సార్.
మీరు థ్రెట్ ఉందని మీ నోటీసులో ఉంది.
అది కాబట్టి మీకు చెప్పాల్సింది ఇప్పుడు ఒకరు ఎవరు పట్టుకున్నా ఎవరికి ఇబ్బంది అయినా కానీ ల్యాండ్ కంట్రోల్ చేయాలి కదండి.
మీరు మాకు వాళ్ళకి చెప్పారు, వాళ్ళకి చెప్పారు, వచ్చిన వాళ్ళు తెలుసు, వచ్చిన వాళ్ళు తెలుసు, తెలుసు. సో అందుకుంటే మీరు
ఉంది, దయచేసి కోఆపరేట్ చేయండి, వికెట్ చేయండి, ఇరు వర్గాలను వికెట్ చేపిస్తాం.
సార్, మీరు వెహికల్ సీజ్ చేస్తే మేమే వెళ్ళిపోతాం సార్. వెహికల్స్ సీజ్ చేస్తే మేమే వెళ్ళిపోతాం.
వాళ్ళు వెళ్ళిపోతే మేము వెళ్ళిపోతాం.
వెహికల్ సీజ్ చేసింది మేమే వెళ్ళిపోతాం సార్. మీ పోలీస్ స్టేషన్ దగ్గర వెహికల్ పెడితే మేమే వెళ్ళిపోతాం సార్.
ముందు వాళ్ళని పంపించండి సార్. ఎందుకు సార్ ఇప్పుడు దాకా లేని వాళ్ళు ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు దాకా లేని వాళ్ళు ఇప్పుడు వచ్చారు.
3 రోజుల నుంచి ఉన్నాం, మేమే వెళ్ళిపోతాం.
ముందు వాళ్ళని పంపించండి.
ఇప్పుడు దాకా రాలేదు.
వెహికల్ సీజ్ చేస్తే
ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది కాబట్టి మేము వచ్చాము. To avoid land order problem మేము కోఆపరేట్ చేయండి, వికెట్ చేయండి అంటున్నాము. వికెట్ చేయండి, కోఆపరేట్ చేయమంటున్నాము.
యాక్షన్ తీసుకోండి,
తీసుకుంటాము, వికెట్ చేయండి, ప్రాబ్లం వస్తుందని చెప్తున్నాం.
యాక్షన్ తీసుకోండి, మీరు యాక్షన్ తీసుకోండి, యాక్షన్ తీసుకోండి,
మేము చెయ్యము సార్, కోఆపరేట్ చేయమంటే చేయమంటున్నారు. మేము 3 రోజుల నుంచి మీరు ఉన్నాం, మేము రాలేదు కదా.
అది మేము ఇక్కడే ఉన్నాం, మేము ఇక్కడే ఉన్నాం.
ఒక నిమిషం, ఇప్పుడు ఇక్కడ రెండు గ్రూపులు అయిపోయి కొట్టుకునే ఛాన్స్ ఉందనేది మాకున్న సమాచారం.
ఇప్పుడు రెండు గ్రూపులు అయిపోయి హడావుడి చేస్తున్నారని చెప్పేసి
అది మెయిన్ రోడ్ లో ఉన్నారు. మీరు మెయిన్ రోడ్ లో అడిగి వాళ్ళని పంపించేసారు. ఇక్కడైతే మీకేం ప్రాబ్లం రావు. ఈ లేన్ లోపలికి ఎవరు రానిము.
అట్లా కాదు,
వీళ్ళందరూ ఎవరండి?
వీళ్ళంతా మీకు ఇక్కడ ప్రాబ్లం లేదు. మెయిన్ రోడ్ లో పోగవుతున్నారు, వాళ్ళు గ్యాదర్ అవుతున్నారు. మీరు వాళ్ళని పంపించుకోండి, మేము ఇక్కడే ఉంటాము
వాళ్ళు అక్కడ గ్యాదర్ అయ్యి మీరు ఇక్కడ గ్యాదర్ అయితే ఎనీ టైం, ఒక నిమిషం, ఎనీ టైం ప్రాబ్లం రావచ్చు. సో మేము ఇక్కడ ప్రాబ్లం రాకుండా ఇరు వర్గాలు వెకేట్ చేయండి.
సార్. మీకు మెయిన్ రోడ్ లో ప్రాబ్లం ఉంటే
మేము
సార్
బ్యారికేడ్స్ పెట్టుకోండి సార్. మీరు అక్కడ బ్యారికేడ్స్ పెట్టి వాళ్ళని లోపలికి రానికుండా చూసుకోండి.
ఎవరికి బ్యారికేడ్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
మెయిన్ రోడ్ నుంచి రాకుండా చూసుకోండి.
ఉన్నటువంటి ప్రాబ్లం, ఉన్న ప్రాబ్లం దృష్ట్యా ఇక్కడ ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఇరు వర్గాలు వికేట్ చేయండి.
బ్యారికేడ్ కాదండి, నైట్ ప్రాబ్లం ఇది. సడన్ గా వచ్చేస్తే ఎవరికేం ఉండదు. ఇది ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది.
ఎవ్వరు వెకేట్ చేయము. ఇది క్యాంప్ అండి. 3 రోజుల నుంచి ఉన్నాము, సత్యాగ్రహ దీక్షలో ఉన్నాము.
వాళ్ళు చెప్పేది ఏం తెలుసా, మేము వెళ్ళిపోతాము, ఆ పిచ్చివాళ్ళని ఆ రౌడీల్ని మేము ఎందుకు వదిలేస్తాము, అప్పుడు బాధపడతారు మీరు.
మేము అయ్యేం చెప్పట్లేదు, ప్రాబ్లం ఉంది మీకు చెప్తున్నాం
సార్ మేము అవి చెప్పట్లేదు సార్.
వాళ్ళని కంట్రోల్
మీకు
సార్, మీరు కోఆపరేట్ చేయమంటున్నారు.
చేయరంట, వాళ్ళని కంట్రోల్ చేయంట.
మీరు సరిగ్గా వినండి సార్, మేము కోఆపరేట్ చేయమని అడిగాము, మీరు చేయమంటున్నారు, అంతే కదా మీరు చెప్పేది.
సార్ వాళ్ళని కంట్రోల్ చేయమని మేమేం చెప్తాను, చెప్తానండి.
మేము కోఆపరేట్ చేయండి సార్, ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంది చెప్తున్నారు.
మేము చేయాల్సింది మేము చేస్తామంటున్నాం కదా, మేము
చేయకుండా ఏం కోఆపరేట్ చేసేది?
మేము చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాం
చేయాల్సింది చేస్తామంటున్నాం
చేయాల్సింది చేసి రావయ్యా. బయట నుంచి ఇప్పుడు 3 రోజుల నుంచి ఉంటే పీస్ఫుల్ జరుగుతుంది.
పంపించరండి సార్.
ఇప్పుడు ఒక గంట నుంచి వాళ్ళు వచ్చారు, వాళ్ళని లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయి ముందు. వాళ్ళని ఎవరు వాళ్ళు ఎందుకు వచ్చారు కావాల నుంచి దాని సంగతి చూడు, ఆ తర్వాత చెప్పు నాకు.
సార్. ఇప్పుడు అందరూ మూకుమ్మడిగా కలిసి రెండు గ్రూపులుగా ఉన్నారు సార్.
సార్. వాళ్ళు కావాలని వచ్చారు, మీరు
ఇక్కడిక్కడే ఉన్నారు మొత్తం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall dress circle shopping mall, Nartaki centre, Nellore.